హాయ్ అండి, welcome to my channel Swathi pearls. Natural amethyst beads and white pearls. Natural amethyst beads and white pearls అండి. ఈరోజు అయితే మీ ముందుకు తెచ్చాను. రోల్ వచ్చేసి 5 రోల్ వచ్చాయండి. One natural amethyst beads and white pearl, మధ్యలో చిన్న సైజ్ పర్ల్స్ అండి. Natural amethyst beads round beads వచ్చేసి ఎమెథిస్ట్ బీడ్స్ వచ్చేసి కటింగ్ అండి. చిన్న సైజు కటింగ్ బీడ్స్ కటింగ్ అయితే ఇలా వచ్చింది చిన్న సైజ్ ఎమెథిస్ట్ బీడ్స్ కి. వైట్ పల్ మధ్యలో ఇంకా వైట్ చిన్న వైట్ పల్స్ అండి. ఎమెథిస్ట్ బీడ్స్ కి వైట్ పల్ క్రీమ్ వైట్ పల్స్ కి కాంబినేషన్ చాలా బాగుంటుంది. బ్రింజాల్ కలర్ సారీస్ పైనకి అయితే చాలా బాగుంటుంది. Italian coral and green colour పచ్చ, హైడ్రో పచ్చ అండి ఇది. కొరల్ వచ్చేసి green colour Italian coral. Bottle green పచ్చ, డమ్రు షేప్ అంటారు కదా, డమ్రు షేపు కొరల్ ఇది. న్యాచురల్ కొరల్, న్యాచురల్ పగడం అండి. గ్రీన్ కలర్ హైడ్రో బీడ్స్ అండి.
ఇవి రోల్ వచ్చేసి 8 రోస్ ఉన్నాయి. చాలా సన్నం సన్నం సైజు, చిన్న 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 సైజు. చిన్న సైజు కాబట్టి 8 రోస్ వేసాము. డిజైన్ అయితే చాలా బాగుంది, కలర్ కూడా బాగుంది. ఆరెంజ్ కలర్ పగడం, లైట్ లైట్ కలర్ కాదు, డార్క్ కలర్ కాదు, ఆరెంజ్ ఆరెంజ్ పగడం. షేప్ వచ్చేసి డమ్రు షేప్ అంటారు వీటిని. డిజైన్ అయితే చాలా బాగుందండి. కావాలి అనుకునే వాళ్ళు కూడా ఆర్డర్ తీసుకోవచ్చు, ఆర్డర్ పెట్టుకోవచ్చండి. మేము ఎక్కడికైనా కొరియర్ చేయగలుగుతామండి. ఓకే, మరొక వీడియోలో కలుసుకుందామండి. బాయ్.